Tenali రామలింగేశ్వరపేటలోని దేవి చౌక్లో వేంచేసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి తొంభై నాలుగవ శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బుధవారం అమ్మవారి విశేష పూల అలంకరణలో శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. స్థానిక దేవి చౌక్లోని శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి దేవస్థానంలో తొంభై నాలుగవ శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఇదే విధంగా ప్రతిరోజు అమ్మవారు వివిధ అలంకారాల్లో భక్తులకు దర్శనమిస్తారని ఆలయ అర్చకులు యనమండ్ర లక్ష్మీ నరసింహమూర్తి తెలిపారు. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు బాలపూజ జరుగుతుందని, మధ్యాహ్నం ఒంటి గంటకి శ్రీచక్ర అర్చన, ఏడు గంటలకి తీర్థప్రసాద వినియోగం ఉంటుందని తెలిపారు. ఈ పదకొండు రోజులు అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి ఆశీస్సులు అందుకోవాలని అర్చకులు లక్ష్మీ నరసింహమూర్తి పేర్కొన్నారు. ఉత్సవాలను ఆలయ కమిటీ చైర్మన్ టీవీఎస్ శాస్త్రి నేతృత్వంలో సభ్యులు పర్యవేక్షిస్తున్నారు.
Tenali పుర ప్రజలకు శరన్నవరాత్రోత్సవముల శుభాకాంక్షలు. దేవీ చౌక్లోని వేంచేసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి దేవస్థానం గల తొంభై నాలుగవ శరన్నవరాత్రోత్సవం పురస్కరించుకొని మూడవ రోజు అన్నపూర్ణాదేవిగా అమ్మవారు దర్శనమిస్తున్నారు. కావున భక్తులందరూ విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావలసిందిగా కోరుతున్నాము.